గత 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్కు ఒక్క పరిశ్రమ కూడా రాలేదన్నారు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ. ఇవాళ ఉదయం 11:11 ఢిల్లీలో కేంద్ర మంత్రిగా బాధ్యతలు స్వీకరించనున్నట్లు చెప్పారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నమ్మకంతో తనకు పదవి ఇచ్చారని, ఆ గౌరవాన్ని నిలబెట్టుకుంటాను అని చెప్పారు. ప్రభుత్వ పాలసీలకు అనుగుణంగా వచ్చే సంస్థలకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని చెప్పారు. ఏపీని పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబుతో మాట్లాడారని కూడా చెప్పారు.
ఛార్జీ తీసుకున్నాక క్షుణ్ణంగా ఆయా శాఖలకు సంబంధించి కొంత సమాచారాన్ని, ఇన్ఫర్మేషన్ని సేకరించి అందులో లోతుగా ఉండేటువంటి విషయాల్ని అర్థం చేసుకుని ఆ తర్వాత పూర్తి వివరాలు నేను మీ అందరితో చెప్పడం జరుగుతుంది. ఏదైతే ఈ భారీ పరిశ్రమలకు సంబంధించి కానీ, ఉక్కు పరిశ్రమకు సంబంధించి కానీ ప్రభుత్వ పాలసీలకు అనుగుణంగా వచ్చేటువంటి సంస్థలన్నింటికీ కూడా పెద్ద ఎత్తున ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. పరిశ్రమలు నెలకొల్పేటువంటి విషయంలో ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే అనుమతులు మంజూరు చేసేటువంటి విధానాల్ని రాష్ట్రాల్లో అమలు చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వాలతో చర్చించడం జరుగుతుంది. ఇప్పటికే ముఖ్యమంత్రి గారితో మాట్లాడున్న ఇండస్ట్రియల్ పాలసీ ఏదైతే ఉందో ఆ పాలసీని మనం సులభతరం చేయాలా, ఏదైతే కఠినంగా ఉన్నటువంటి నిబంధనలు ఏదైతే ఉన్నాయో వాటిని సులభతరం చేయాలి. కొత్తగా పరిశ్రమలు పెట్టేటువంటి వ్యక్తులకు కానీ సంస్థలకు కానీ వెంటనే అనుమతులు ఇచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. వెంటనే భూమి కేటాయింపులు జరిగే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఏదైనా పర్యావరణ అనుమతులు ఉంటే ఢిల్లీలో నేను వాటి విషయాన్ని పర్స్యూ చేయడం జరుగుతుంది. కొత్త పరిశ్రమలు రాకపోగా ఉన్న పరిశ్రమలు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి తరలి వెళ్ళిపోయినటువంటి సంగతి మనం చూసాం. వారికి నమ్మకం కలిగించాలి, మీ వెనకాల మేము ఉంటాం, మీరు పరిశ్రమలు స్థాపించండి అని వారి యొక్క పెట్టుబడుల్ని ఆహ్వానించాలి. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలతో మాట్లాడి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విషయంలో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ రాబోయేటువంటి రోజుల్లో ఉంటుందని చెప్తున్నాను.